South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Welcome to iDream News, this is Pavan. So అసలు ఈ మధ్యకాలంలో మనుషులు ఎందుకు ఇంత మృగాల్లా ప్రవర్తిస్తున్నారు, ఇంత నీచమైన స్థాయికి దిగజారిపోతున్నారో అర్థం కావట్లేదు. కొంతమంది చేసే వికృత చేష్టలు కనీసం బయట చెప్పడానికి కూడా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. అలాంటి దుర్మార్గులు ఉన్నారు. మనం వినుంటాం, ఓయో రూమ్స్లో, హోటల్స్లో సీసీ కెమెరాలు పెట్టి మహిళలను బ్లాక్మెయిల్ చేయడానికి ఈ విధంగా చేశారు అని చెప్పేసి. అదేవిధంగా అంతకు మించి తర్వాత కాలేజెస్లో ఆ స్టూడెంట్స్ ఉన్న వాష్రూమ్స్లలో కెమెరాలు పెట్టి బ్లాక్మెయిల్ చేయడానికి, వాళ్ళ రాక్షస ఆనందం పొందడానికి ఇట్లాంటి దుర్మార్గులను చూసాము. కానీ ఇప్పుడు అది అంత తారాస్థాయికి చేరిపోయింది. హైదరాబాద్లోని ఒక ఏరియాలో ఇంట్లో అద్దెకు ఉండే వాళ్ళ బాత్రూంలో కెమెరాలు పెట్టే వరకు ఆ ఇన్సిడెంట్లు అయితే వచ్చాయంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మరి ఇంత నీచంగా ఎట్లా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. సో ఈ ఇన్సిడెంట్ అయితే ప్రస్తుతం మధురా నగర్లోని జవహర్ నగర్లో అయితే జరిగింది, హైదరాబాద్లో. ఇంత దారుణమైన మీరు చూస్తున్నారు కదా, ఇదే ఇంట్లో లోపల ఒక ఇద్దరు దంపతులు అయితే వచ్చినారు, రెంట్కి వచ్చినారు, రెంట్ ఉంటున్నారు. ఇంకోటి ఏంటి అంటే కిందనే ఆయన పనిచేసేది కూడా కిందనే వాటర్ జీవనోపాధి కోసం వచ్చారండి. నిజంగా ఎంత దయనీయమైన పరిస్థితి అర్థం చేసుకోండి. జీవనోపాధి కోసం వచ్చి వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళు బతుకుతుంటే ఇలాంటి దుర్మార్గులు, నాకు ఇంకా వేరే వర్డ్స్ వస్తున్నాయి. అదే మీడియాలో నేను ఒక మంచి వృత్తిలో ఉన్నాను కాబట్టి నా ప్రొఫెషన్ వల్ల నేను మాట్లాడలేకపోతున్నాను. కానీ ఇలాంటి దుర్మార్గులు ఏం చెప్పాలి చెప్పండి. బాత్రూమ్లల్లో కెమెరాలు పెట్టి, బల్బు వాల్వ్ ఉంటుంది కదా, సో అందులో కెమెరాలు పెట్టి ఆ మహిళలు, ఇందులో ఉండే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కాదు, ఎవరు రెంట్కి వచ్చినా ఇదే పరిస్థితి కదా. వచ్చి వాళ్ళు స్నానం చేయడము, వాష్రూమ్లల్లో ఆ స్నానం చేసే వీడియోలు తీసుకొని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వాళ్ళు దిగజారిపోయారు. రెంట్లు బాగానే వస్తున్నాయి కదా. ఇలాంటిది ఇంకో బిల్డింగ్ కూడా ఉందంట మహానుభావుడికి, మరి అశోక్ అనే వ్యక్తి ఇంకో బిల్డింగ్ కూడా ఉందంట. ఈ బిల్డింగ్ రెంట్లు బాగానే వస్తున్నాయి. మరి ఏం బుద్ధి గడ్డి తిని ఇలాంటి పనులు చేయడానికి కాకపోతే నాకు మామూలు బీపీ రావట్లేదు. మన ఇంట్లో ఆడపిల్లలకి ఇలాంటి పరిస్థితి జరిగితే మనం ఎలా రియాక్ట్ అవుతాం చెప్పండి. వాడికి ఆ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు కదా. ఈ అశోక్ అనే వ్యక్తికి కూడా పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, వాళ్ళ అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళ అమ్మ ఉంది. కనీసం ఆలోచన కూడా ఉండొద్దా ఇలాంటి పనులు చేసేటప్పుడు? సరే ఆయనకి చేయలేదు, ఆయనకి ఏ సంబంధం లేదు అనుకుందాం. సో ముఖ్యంగా అసలు వివరాల్లోకి వెళ్తే ఏంటంటే పరిస్థితి, 3వ తారీఖు, ఈ నెల 3వ తారీఖున బల్బ్ ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి లైట్ ఓనర్కి అయితే చెప్పడం జరిగింది. సో ఓనర్కి చెప్పినప్పుడు ఎలక్ట్రీషియన్ అయితే పిలిపించారు. ఎలక్ట్రీషియన్ పేరు చింటూ అంట. సో ఆయన ఎవరు, ఆయన వచ్చినాడు. సో వచ్చి రిపేర్ అయితే చేసినాడు, రిపేర్ చేసి వెళ్ళిపోయినాడు. సో అందరూ ఏమనుకుంటున్నారు, వచ్చినా రిపేర్ చేసినారు, క్యాజువల్గా ఉంటాం, మనం అంత తారాస్థాయిలో పరిశీలించలేం కదా. ఆ వాష్రూమ్లో ఇట్లా కెమెరాలు పెడతారు, బగ్ పెడతారు అని చెప్పేసి అయిపోయింది, చేసుకున్నారు.
ఈ నెల 13వ తారీఖున, I think 13వ తారీఖు ఆ భర్తకి అనుమానం వచ్చింది, కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది, ఏదో లైట్ సంథింగ్ ఏదో వస్తుంది, దాన్ని కొంచెం అంటే రెగ్యులర్గా ఉండేదానికి వేరే దానికి ఆయన ఇన్ని రోజులు గమనించలేదు. ఈరోజు గమనించి 13వ తారీఖు అయితే చూడడం జరిగింది. దాన్ని తీయగానే లోపలైతే సీసీ కెమెరా, ఇంత చిన్న సీసీ కెమెరాలు కనపడించింది. మీకు క్లియర్గా చూపించాలంటే అగో ఇలాంటి వాల్వ్ ఉంది కదా, సో ఇలాంటి దాంట్లో ఇది హోల్డర్ అంటారు. సో ఇలాంటి దాంట్లో ఇక్కడ లైట్ వస్తుంది కదా, కింద ఇలాంటి ప్లేస్లో ఒక చిన్న హోల్ పెట్టి దానికైతే కెమెరా పెట్టడం జరిగింది. సో దీనికి కెమెరా పెట్టినప్పుడు మనకి అర్థం కాదు, లిటరలీ ఆ లైట్ వెలిగినప్పుడు అయితే మనకి కింద ఏముంటుందని అర్థం కాదు. సో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు సో ఆయన పట్టించుకోలేదు. 13వ తారీఖు చూసినాడు. 13వ తారీఖు చూసిన తర్వాత కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది ఓనర్కి. సో సార్ ఇట్లా ఇందులో మాకు కెమెరాలో ఉంది కనిపించింది, ఎలక్ట్రీషియన్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పినారు. సో ఎలక్ట్రీషియన్ యాక్షన్ మీద యాక్షన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఆయన చెప్పే సమాధానం చాలా నెగ్లిజెన్సీగా ఉంది, అసలు పట్టించుకోవట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు. 2 రోజులు చూసినాడు. 2 రోజులు చూసిన తర్వాత వెంటనే సీదా పోలీస్ స్టేషన్కి వెళ్తే మొత్తం అప్పుడు నిజాలన్నీ బయటపడ్డాయి. అసలు హస్తం ఇతందే ఉంది, ఓనర్దే ఉంది, ఓనరు ఎలక్ట్రీషియన్ కలిసి ఈ విధంగా చేసినారు అని చెప్పేసి అయితే ఆ ఇన్సిడెంట్ అయితే బయటకు వచ్చింది. మనోడిని జైలుకి తీసుకుపోయినారు. పోలీసులు వాళ్ళ స్టైల్లో విచారణ ఇంట్రాగేషన్ అయితే చేస్తున్నారు. బట్ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, హైదరాబాద్లో ఎక్కడున్నా సరే సేఫ్ కాదు, కాలేజీలల్లో సేఫ్ ఉండట్లేదు, ఆ ఓయో రూమ్స్ అని ఇట్లా చాలా ఇన్సిడెంట్లు చూసాం మనము. సీసీ కెమెరాలు పెట్టేసి ఆ బగ్ పెట్టేసి వాళ్ళ అమ్మాయిల వీడియోలు బయటికి తీసుకొచ్చాయని చెప్పి. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మీకు చిన్నప్పుడు వినే ఉంటారు, మొక్క వంచనిది మానవ వంచితే వంగిద్ది అని చెప్పేసి. వీడు ఈ కెమెరాలు పెట్టినాడు, ఈ వీడియోలు బయటకు వస్తాయి, చిన్నగా బ్లాక్ మెయిలింగ్కి అలవాటు పడతారు. మనోడికి ఈ ఫ్లోర్లో ఉంది, ఇంకో బిల్డింగ్ కూడా ఉందంట. సో చిన్నగా అలవాటు పడి ఇక్కడ డబ్బులు వచ్చినాయి అనుకో, ఇలాంటిది ఇంకో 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 అద్దెకుండే వాళ్ళ రూమ్లో కూడా పెట్టవచ్చు. ఇంకా ఆ రూమ్స్ పెరుక్కుంటూనే పోతాయి సీసీ కెమెరాలు పెట్టేసి ఇట్లా బ్లాక్ మెయిల్ చేయడము. సో నేను అప్రిషియేట్ చేస్తున్నాను. పాపం మీ ఇంట్లో వాళ్ళు ఆ డేర్ చేసి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి పరువు పోతుందని చాలా మంది భయపడుతుంటారు. వీళ్ళైతే ఏం భయపడలేదు, ఇచ్చినారు, కంప్లైంట్ ఇచ్చినారు. మనోన్నైతే అదుపులోకి తీసుకొని అయితే ఆ పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తూనే ఉన్నారు. సో జాగ్రత్తగా ఉండండి కొంచెం, ఎందుకంటే హైదరాబాద్ అనే కాదు, మా కాలేజెస్లో అయినా స్టూడెంట్స్ అయినా ఏదన్నా రూమ్స్ హోటల్స్లో రూమ్ తీసుకున్నా అట్లీస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. అవేర్నెస్ కోసం పోలీస్ వాళ్ళు కూడా చాలా వీడియోస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైనా సీసీ కెమెరాలు పెట్టినా బగ్ పెట్టినా చిన్నవి దాన్ని ఎలా కనిపెట్టాలి, ఫైండ్ అవుట్ చేయడానికి చాలా యాప్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాప్స్ ఉన్నాయి. కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ అవేర్నెస్ మీకు ఉంటే దీని నుంచి అయితే బయటపడవచ్చు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. సో ఇది పరిస్థితి. ముఖ్యంగా మీరేమనుకుంటున్నారు ఇలాంటి ఇన్సిడెంట్లు చిన్నపిల్లల నుంచి పెద్దవారి అసలు ఎంత దరిద్రమైన బుద్ధి నాకు. ఇంకా మీరైతే డెఫినెట్లీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, ఏంటి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి. అది ఒకటే అయితే పనికి వచ్చింది, ఇంకా తెలియనివి ఎన్ని ఉన్నాయో, ఇంకా తెలియని ఆ ఎలక్ట్రిషియన్ బిల్డింగ్లన్నిటికీ అతనే చేస్తాడు కదా. సో ఇప్పటివరకు ఇంకేడన్నా పెట్టినాడా లేదా ఇదే ఫస్ట్ టైమా, అన్ని విషయాలు కూడా క్లియర్గా పోలీస్ వాళ్ళు అయితే మా అప్డేట్ అయితే ఇస్తాడు. అఫీషియల్గా ఇంకేం రాలేదు, అతనైతే జైల్లో పెట్టినారు. చూడండి, వెళ్ళే దారిలోనే ఆయన ఆ రూమ్ కిందనే గుడి ఉంది, ఆయన ఇంటి ఎదురంగే గుడి ఉంది. ఆయన నీకు ఇంకోటి, ఆయన డిపి కూడా ఈ దేవత ఫోటోలే పెట్టుకున్నాడు. ఆయన డిపి దేవత ఫోటోలే పెట్టుకున్నాడు, ఇంటి కింద గుడి ఉంది. ఇంత ఇంత చేసుకుంటూ కూడా పైనేమో ఇలాంటి పనులు చేస్తున్నాడు ఆయన ఓనర్ అశోక్ అనే వ్యక్తి. లిటరల్లీ నేను అశోక్ అనే వ్యక్తి గురించి ఇక్కడ కనుక్కున్నాను. ఆ బిల్డింగ్ ఓనర్ గురించి నేను ఒక 10 మంది వరకు అడిగాను. యాక్చువల్లీ నాకు చెప్పిన వాళ్ళందరూ ఎలా చెప్పారో తెలుసా, అతను చాలా మంచి వ్యక్తి, ఎప్పుడు ఎవరి జోలికి వెళ్ళడు, సహాయం చేసే గుణమే ఉన్న వ్యక్తే, ఆయన గురించి అయితే మంచిగా చెప్పినారు. మరి ఈ ఇన్సిడెంట్ చూస్తే మాత్రం కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టి మహిళలు వీడియోలు రికార్డ్ చేయడం ఎంత దారుణమైన పని చెప్పండి. బయట ఎవరికి తెలియదు. ఇప్పుడు ఏదో సామెత ఉంటుంది, మేకతోలు కప్పుకున్న తోడేలు అని చెప్పేసి, ఏదో దొంగ దొరికే వరకు దొర అని చెప్పేసి, ఇలాంటి ఇన్సిడెంట్లు దీనికి అప్లికబుల్ అవుతాయి అనిపిస్తుంది నాకైతే. మరి నిజంగానే ఎలక్ట్రీషియన్ ఏమన్నా తప్పు చేసి ఇతను ఏమన్నా మిడిల్లో ఇతను ఓనర్ అవ్వడం వల్ల ఇతను బుక్ అయ్యాడా, లేదు ఎలక్ట్రీషియన్ ఇతను ఇతర తరహా ఉందా అని చెప్పేసి అయితే పోలీసులే కన్ఫర్మ్ చేయాలి. నేను ఎందుకు చేస్తున్నానంటే కింద గుడి ఉంది, ఆయన డీపీలు వాట్సాప్ నెంబర్లో కూడా డీపీలు ఆ దేవతల ఫోటోలో పెట్టుకున్నాడు. మరి ఇలాంటి దారుణానికి మరి ఆయన చేశాడా లేదా అనేది మీరే ఆలోచించి కామెంట్ అయితే చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.